సంగారెడ్డిలో తెలంగాణ పారిశ్రామిక మౌలిక సదుపాయాల సంస్థ చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి ఆధ్వర్యంలో ప్రధానమంత్రి మోడీ, ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ దిష్టిబొమ్మ దహనం చేసిన కాంగ్రెస్ శ్రేణులు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో తెలంగాణ రాష్ట్రానికి ఎలాంటి బడ్జెట్ కేటాయింపులు చేయనందున ఏఐసిసి ఆదేశాల మేరకు రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు సంగారెడ్డి పాత బస్టాండ్ అంబేద్కర్ విగ్రహం వద్ద ధర్నా నిర్వహించిన అనంతరం ప్రధాని మోడీ, నిర్మలా సీతారామన్ దిష్టిబొమ్మను దహనం చేశారు. ఈ కార్యక్రమంలో నారాయణఖేడ్ ఎమ్మెల్యే సంజీవ్ రెడ్డి, సీడీసీ చైర్మన్ రామరెడ్డి, ఆత్మ కమిటీ చైర్మన్ ప్రభు, ఏఎంసీ చైర్మన్లు రామచంద్ర నాయక్, మైనార్టీ జిల్లా అధ్యక్షులు హబీబ్ జానీ మరియు కుమార్, యూత్ కాంగ్రెస్ కార్యదర్శి కున సంతోష్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు రఘుగౌడ్, మండల అధ్యక్షులు మోతిలాల్ నాయక్, సిద్దన్న, కాంగ్రెస్ పార్టీ నాయకులు హాఫీజ్ షేక్ షఫీ, మున్పల్లి సత్యనారాయణ, సోహెల్ అలీ, శ్రీనివాస్, యాదగిరి, కుతుబ్, సునీల్, తాహేర్, కిరణ్ గౌడ్, రాజేందర్ గౌడ్, బబ్బు తదితరులు పాల్గొన్నారు.
It has been
ఊరుకోవద్దని మన కాంగ్రెస్ ప్రభుత్వం ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
గెలక గెలకకే నీకు ఆల్రెడీ సైడ్ ఇచ్చినాం నీకు.
కేంద్ర ప్రభుత్వం యాభై లక్షలు మనకు బడ్జెట్ ఇవ్వడం జరిగితే దాంట్లో ఒక్కటి కూడా మనకు రాలేదు. తెలంగాణ ప్రభుత్వంలో ఎనిమిది మంది ఎంపీలు గెలిస్తే అందులో ఇద్దరు కేంద్ర మంత్రులు అయి కూడా తెలంగాణకు మరి ఏమీ చేయలేదంటే వాళ్ళు రాజకీయంగా మరి వాళ్ళు పనికిరారని అనిపిస్తుంది. ఎందుకంటే మనము ఆశలు పెట్టుకున్నాం, ఇంతమంది గెలిచిండ్రు మన కోసం తెలంగాణ కోసం కొట్లాడి నిధులు తెస్తారంటే మరి అడగలేదు అంటే నిజంగా వాళ్ళు రాజకీయంగా వాళ్ళకు ఇది లేదు, వాళ్ళకు మరి మనసు రాలేదా, కావాలని చేస్తున్నారనేది ప్రజలు గమనిస్తున్నారు. అట్లాగే మరి తెలంగాణ రాష్ట్రం నుంచి పన్ను విధంగా లక్షల కోట్లు కడుతున్నాం. మరి మన పైసలు మనకిచ్చినా సరిపోతుండే, ఎంత కేటాయించాలో అంత కేటాయిస్తే కూడా మరి సంబరంగా ఉండేది.
కొట్టు, నీ ఇష్టం ఉన్నట్టు కొట్టు.
మరి గత ప్రభుత్వం అడగలేదు అడగలేదు అని చెప్పారు. మరి ఈ ప్రభుత్వంలో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ మన బ భట్టి విక్రమార్క గారు ఇద్దరు కలిసి మరి మోడీ గారిని అలాగే ఆర్థిక శాఖ మంత్రి పోయి అడగడం జరిగింది. మరి పెద్దలు అంటారు అడగకపోయినా అమ్మ అన్నం పెట్టదని. మరి కాంగ్రెస్ ప్రభుత్వం మరి పోయి అడిగితే మరి ఎందుకు ఇవ్వలేదు? అలాగే మన కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి అయిన నిర్మలా సీతారాం గారు మరి తెలంగాణ ఆడపడుచు, తెలు తెలంగాణ ఆడపడుచుగా, తెలంగాణ బిడ్డగా, తెలంగాణ కోడలిగా మేము గౌరవిస్తున్నాం. ఆ బడ్జెట్లో మహిళలకు కూడా ఏమి ఇవ్వలే. తెలంగాణ రాష్ట్ర మహిళలకు కూడా ఒక్క రూపాయి వేయలే. తల్లి నువ్వు ఉన్నావు, మేము అంటున్నాం ఆడపిల్లలుగా, నేను కూడా అడుగుతున్నా, మరి ఆడవాళ్ళు ఈరోజు సమానంగా ఓట్లు వేస్తున్నారు, అన్నిట్లో రాజకీయంగా ఆర్థికంగా అన్నిట్లో ముందుకు వస్తున్నారు. మరి ఆడపిల్లలు నీకు కనిపించలేదా? ఆడపిల్లలు నీకు ఇది లేదా? నీకు సపోర్ట్ లేదా? ఈరోజు మరి ఆడవాళ్ళను కూడా కించపరిచే విధంగా చేసిందని కాంగ్రెస్ పార్టీ మిమ్మల్ని ప్రశ్నిస్తుంది. ముఖ్యంగా గత కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఏమేం చేసిందో ఒక మనకు కంపెనీలు ఫ్యాక్టరీలు తేవడం జరిగింది. మరి మనకున్న నిధులతో ఎన్నో అభివృద్ధి చేయడం జరిగింది. మరి పదేళ్ళు పరిపాలించిన బీజేపీ ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా ఏమీ చేయలేదు. కాబట్టి మా ప్రభుత్వం ఇప్పటితో ఇది ఆపదు. మేము నిజంగా అందరినీ నిలదీసే విధంగా ఉంటాము ప్రజల తరపునని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
కాంగ్రెస్ సభ్యులు, బీజేపీ సభ్యులు ఎలాంటి ఏం చేయలేదని. అయ్యా మీరు మీరు ఒకటే, బీజేపీ మీరు ఒకటే. మీరు గతంలో ప్రభుత్వంలో ఉన్నప్పుడు మీరు కేంద్ర ప్రభుత్వం మీద ఏదో కారణాలు నెపం చూపించి మీరు ధర్నా చేయడం జరిగింది మీరు అధికారంలో ఉన్నప్పుడు. మరి ఈ రోజు మీరు ప్రతిపక్షంలో ఉన్నారు, మాకంటే ముందు మీరు స్పందించవలసిన అవసరం ఉన్నది. మీరు రావాలి ఈ రోజు వచ్చి కేంద్ర ప్రభుత్వం మీద మీరు కూడా ధర్నాలు అవన్నీ చేయవలసినది, ప్రశ్నించవలసిన మీకు బాధ్యత మీకు లేదా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. కాబట్టి ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం కళ్ళు తెరిచి ఈ త్వరితగతిన అభివృద్ధి చెందుతున్నటువంటి కొత్తగా ఏర్పడ్డ ఈ తెలంగాణ రాష్ట్రం మరియు భారతదేశ అభివృద్ధిలో అత్యధికంగా షేర్ ఇస్తున్నటువంటి ఈ తెలంగాణ రాష్ట్రానికి తగిన న్యాయం చేసి తగిన వాటా బడ్జెట్లో కేటాయించాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాను.